శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం చెప్పుకోవాల్సింది ఏమిటయ్యా అంటే, భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసం, అలాగే స్త్రీలకు విశేషమైనటువంటి యోగంగా ఉండే విధంగా. చూడండి, మా భర్త ఎక్కువగా తాగుతాడండి, తాగి వచ్చి దుర్వ్యసనాలకి లోలుడై మమ్మల్ని వదిలేశాడండి, అలాగే కట్నం తేలేదనో మరేదో తేలేదని భర్త మమ్మల్ని వదిలేశాడండి అనేటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క తంత్రం ఉపయోగపడుతుందండి. ఎందుకంటే సృష్టి అంతటికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరులు మనకి తల్లిదండ్రులు కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వర తత్వమైనటువంటి దాంపత్యం విశేషమైనటువంటి యోగప్రదముగా ఉండాలి. కాబట్టి ఆ దాంపత్యం 100 సంవత్సరాలు కూడా సుఖ సంతోషాలతో ఇద్దరూ కూడా దంపతులు ఇద్దరూ కూడా సుఖంగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క తంత్రం చెప్పడం జరుగుతుంది. ఇదేమిటయ్యా అంటే, భర్త భార్యని నిర్లక్ష్యం చేస్తే ఈ యొక్క తంత్రాన్ని ప్రయోగించవచ్చు. అలాగే భార్యని బాగా కొట్టడం, తిట్టడం, అలాగే దూరంగా పెట్టడం, భార్యని వేధించడం, ఇలాంటి కార్యక్రమాలు చేసినట్లయితే ఆ యొక్క భార్య ఈ యొక్క తంత్రాన్ని చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అదేమిటయ్యా అంటే, సాధన తారకు తారాబలం చూసుకుని రాత్రిపూట ఆవు నెయ్యితో దీపం పెట్టి దీపానికి ఎదురుగా కూర్చుని ప్రతిరోజు 108 పర్యాయములు ఈ మంత్రాన్ని పునశ్చరణ 40 రోజుల పాటు చేయాలి. ఈ ప్రక్రియ భర్త నుంచి భార్య దూరమైనటువంటి భార్య మాత్రం మళ్ళీ తిరిగి అతనే భర్తను పొందాలి అనుకున్నటువంటి భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఈ మంచి కార్యానికి మంచి రోజు చూసుకోవడం, మంచి తిథి చూసుకోవడం చూసుకుని చక్కగా ఒకరోజు సాయంత్రం పూట ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుని ఒక చాట శుచీభూతలై ఈ మంత్రంని 108 108 సార్లు జపం చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. త్వరగా ఆ యొక్క 40 రోజుల పాటు ప్రతిరోజు కూడా మానకుండా ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి త్వరితంగా విశేషమైనటువంటి అభివృద్ధి కనబడుతుంది. అలాగే ఆ భర్త యొక్క అనురాగం కూడా దొరుకుతుంది. ఆ మంత్రం ఏమిటయ్యా అంటే, ఓం నమో మహాయక్షిణ్యే మమ పతీం మే వశ్యం కురు కురు స్వాహ. మళ్ళీ చెప్తున్నానండి, ఓం నమో మహాయక్షిణ్యే మమ పతీం మే వశ్యం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని రోజు కూడా 108 సార్లు మానకుండా ప్రతిరోజు కూడా దీపారాధన, ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుని ఆ దీపం దగ్గర కూర్చుని, మా భర్త నాకు మళ్ళీ తిరిగి రావాలి, మా భర్త నా పట్ల అనురాగంగా ఉండాలి, మా భర్త చక్కగా విశేషంగా ఆ దుర్వ్యసనాలు ఏదైతే ఉన్నాయో ఈ దుర్వ్యసనాలన్నింటినీ కూడా దూరంగా ఉండాలి అనే సంకల్పం, మీ మనస్సంకల్పమే మహాసంకల్పం. కాబట్టి కొద్దిగా ఆచమనం చేసి ఆ యొక్క సంకల్పం మనస్సులో కోరుకున్నటువంటి సంకల్పం చెప్పుకొని ఈ యొక్క జపం ఆచరించవచ్చు. ఎవరికైతే ఈ యొక్క ఇబ్బందులు వస్తూ ఉంటాయి స్త్రీలకి, ఆ ఇబ్బందులను 5 రోజులు కూడా దాటవేసి తర్వాత నుంచి కూడా ఈ యొక్క కార్యాన్ని 40 రోజుల పాటు కొనసాగించవచ్చు. అలా చేసినట్లయితే విశేషమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది. ఈ మంత్రం మమ పతీం అన్న చోట, మమ పతీం అన్న చోట మీ భర్త గారి యొక్క పేరు చెప్పుకుని ఆ యొక్క పేరు శ్రీనివాస్ అనుకుందాం. నమో మహాయక్షిణ్యే శ్రీనివాసుమే మమ వశం కురు కురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని చెప్పుకోవాలి. కాబట్టి ఈ యొక్క తంత్రాన్ని చేసినట్లయితే విశేషమైనటువంటి అభివృద్ధి కనబడుతుంది. మమ పతీం అన్న చోట శ్రీనివాసాన్ని పెట్టుకోవచ్చండి. లేదు ఈ మంత్రం ఓం నమో మహాయక్షిణ్యే మమ పతీం శ్రీనివాస్, మీ యొక్క పత్ని ఎవరండి? శ్రీనివాస్ అనుకుందాం. శ్రీనివాసు మే మమ వశం కురు కురు స్వాహ అంటే ఈ యొక్క శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి నాకు ఎప్పుడూ కూడా చక్కగా ప్రేమాప్యాయతలను కూడా పంచాలి అనేటువంటి ఉదాహరణ వస్తుందండి ఈ మంత్రం. జయ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జయ గురుదత్త.